పెద్ద ప్లానింగ్ చేస్తున్నారు ఏంటో నా బర్త్డే ఉంది బావా అందుకే పార్టీ ప్లాన్ చేస్తున్నాం మీరు కూడా రావాలి బావా నేను కూడా గ్రాండ్ సెరెబ్రటేషన్ బా తాయిస్ గిఫ్ట్స్ అనేసమ బా లాస్ట్ ఇయర్ బై గిఫ్ట్ ఇచ్చిం బా ఇయర్ కూడా కార్ గిఫ్ట్ మా డాడీ గిఫ్ట్స్ టాయ్స్ బర్త్‌డే ఫంక్షన్స్ అవన్నీ చేయడు బా మరి టాయ్స్ కాదు ఒక ఓపెన్ ప్లాట్ కొంటాంటాడ బా డాడీ ఓపెన్ ప్లాట్ ఫ్యూచర్ లో ఎడ్యుకేషన్ కి బిజినెస్ కి అక్క మ్యారేజ్ కి వస్తాను డాడీ కొంత అంటాడు లాట్స్

మామ కూడా ప్లాట్ నుంచి ఇప్పుడు ఇల్లు కట్టింది డాడీ రోజు ఫోన్ లో మాట్లాడతాడు బాబా అలవాటు అయిపోయింది నీకు కూడా జాబ్ వచ్చింది జాబ్ వచ్చిందని బైక్ కారు కొనక్ బావా ఓపెన్ ప్లాట్ మామ కంటే పెద్ద ఇల్లు కట్ట పిల్లలు కాదు పిడుగులు మనము ఇంట్లో ఏం చేస్తామో ప్రతిదీ పిల్లలు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తాం చాలా మంది పేరెంట్స్ నా దగ్గరకు వచ్చి మా పిల్లలు తినట్లే మా అబ్బాయి తినట్లే మా అమ్మాయి తినట్లే అని చెప్తారు కానీ వాళ్ళు మీరు చెప్తే సంతోషం పెట్టాలని చెప్పి అనవసరమైన ఖర్చులు చేసి భవిష్యత్తులో వాళ్ళకు నిజంగా సపోర్ట్ కావాల్సి వచ్చినప్పుడు అవసరమైన కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి చాలా మంది లైఫ్ లో కనిపిస్తుంది సో అలాంటి ఇబ్బంది మీకు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా డూ ఇన్వెస్ట్ ఇన్ రియల్ ఎస్టేట్ సో ఓపెన్ ప్లాట్ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు బిజినెస్ కావచ్చు మ్యారేజెస్ కావచ్చు ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ దెమ్ సో ఇప్పుడు గర్వపడుతున్న పిల్లలందరూ కూడా మా ఫ్యామిలీ వెరీ రిచ్ ఎడ్యుకేషన్ సపోర్ట్ చేసింది బిజినెస్ సపోర్ట్ చేసింది అని గర్వపడుతున్న ఫ్యామిలీ అందరి వెనకాల కూడా ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ పాత్ర ఎంతో ఉంటుంది సో వితౌట్ ఇన్వెస్టింగ్ ఇన్ రియల్ ఎస్టేట్ దేర్ ఇస్ నో రిచ్నెస్ ఇన్ అవర్ లైఫ్ సో ప్లీజ్ డూ ఇన్వెస్ట్ ఇన్ రియల్ అసెట్స్ టు క్రియేట్ లెగసీ ఫర్ నెక్స్ట్ జనరేషన్ గుడ్ లక్